హాయ్ అండి, welcome back to channel. నేను మీ రమానండి. గ్రామీణ పద్ధతిలో చాలా హెల్తీగా ఉండే వాము జావ చేయబోతున్నానండి.
వాము అంటేనే జీర్ణశక్తికి చాలా మంచిదండి. ఇది మన ఇంటి పద్ధతిలో చేసేటప్పుడు చాలా మంచిగా వస్తుంది వస్తుందండి. రైన్ సీజన్ వచ్చేటప్పుడు గొంతుకు నొప్పులు, నెక్స్ట్ జలుబులు, దగ్గులు ఇలాగ అన్నీ వస్తూ ఉంటాయి కదండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా చాలా మంచి హెల్తీ రెసిపీ అండి. నేను ముందుగా గ్లాస్ బియ్యం తీసుకొని కడిగేసి పక్కన ఉంచుకున్నానండి, నానబెట్టాను అనమాట. ఒక తర్వాత నెక్స్ట్ ఇలాగా కొద్దిగా కళాయి కుక్కర్లో వండుతున్నానండి. అంటే తెపాలైనా పర్వాలేదు, కుక్కర్ అయినా పర్వాలేదు, ఏదైనా కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు వాము వేసి కొద్దిగా లైట్ లైట్గా వేగిన తర్వాత ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లిపాయ జంటలు వేసి వేపండి, వేగనివ్వండి. ఇలాగా మనకి వాము అండి కడుపు నొప్పి అది తగ్గుతుందండి కడుపులోని. ఇదిగోండి చూసారండి, ఇక్కడ కేరళలో అనమాట వర్షం ఎలా పడిపోతుందో చూసారండి, వర్షాలండి. ఈ వాము జావ ఏంటంటే ఉదయం ఐదు గంటలు లేచేసరికల్లా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఉదయాన్నే ప్రిపేర్ చేసేసుకొని ఐదు గంటలకల్లా, ఐదు ఆరు గంటలకల్లా తినేస్తే చాలా మంచిదండి. పరగడుపుని తినాలి, పరగడుపుని తింటే చాలా మంచిదనమాట ఎప్పుడైనా సరే. నెక్స్ట్ ఒక చిన్న అల్లం ముక్క అండి. నెక్స్ట్ చిన్న ఉల్లిపాయలు, నేను ఇక్కడ చితగొట్టానండి, చిన్న ఉల్లిపాయలు చితగొట్టేసి వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి అనమాట. ఇవి కొద్దిగా వేగనివ్వండి. చింతపండు నానబెట్టుకున్నాను కొద్దిగా. పులు మీరు ఎన్ని నూకలు తీసుకుంటారు, గ్లాస్ తీసుకున్నారనుకోండి ఒక వంద గ్రాముల చింతపండు అనమాట. అలాగా ఈ చింతపండుని ఏంటంటే బాగా పిండేసి వాటరు మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి లెక్క అంటూ ఏమీ ఉండదు, ఇన్ని గ్లాసుల వాటర్ అనేసి. మనం పులుపుని పెట్టి ఇది కొద్దిగా చిక్కగా ఉండకుండా పలచగా ఉండేటట్టు మనం చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ అన్ని ఇలా వేగాయి కదా, వేగుతుండగానే ఇప్పుడు చూసారా వర్షం ఎలా పడుతుందో. ఇలాగ వర్షాలు పడేటప్పుడు రెయిన్ సీజన్లోని ఈ వామ్జావ తింటే చాలా మంచిదండి. ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు అంటే సాల్టును కారం అండి, మీ టేస్ట్ని పెట్టి మీరు వేసుకోండి. ఇక్కడ మాకు సరిపోయినంత నేను వేసాను. ఈ విధంగా కల వేగనివ్వండి కొద్దిగా. ఇప్పుడు ఈ వామ్ ఏంటంటే బ్లోటింగ్ తగ్గిస్తుందండి, తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మనకి కడుపులో నొప్పి ఉన్నా, డైజెషన్ అవ్వకపోయినా అన్నిటికీ వామ్ చాలా ఉపయోగపడుతుంది కదా. ఇదిగోండి నేను చింతపండు పులుపు వేసాను చూసారా. మీ పులుపుని బట్టి మీరు వేసుకోండి. ఏదైనా వామ్ జావ అనేది పలచగానే ఉండాలి, పలచగా ఉంటేనే బాగుంటుంది.
ఇది తిరగబడి మరగాలండి. తిరగబడి మరిగిన తర్వాత అప్పుడు మనం మరిగింది చూసారా, ఇప్పుడు మనం నూకలు వేసేయాలి. వాటర్ ఉంచేసి ఈ నూకలు అందులో వేసేయండి. ఈ విధంగా వేసేస్తే ఇవి ఉడుకుతాయి అన్నమాట. బాగా ఉడకాలి, ఉడికితేనే బాగుంటుంది. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు వేస్తే ఆ రుచి బాగుంటుంది అనమాట, ఆ ఫ్లేవర్ అది బాగుంటుంది. ఇలాగా అంతా ఉడకాలి. ఇప్పుడు ఈ ఈ చిన్నుల్లిపాయలకి ఏంటంటే అండి, పూర్వం అయితే మా పెద్దవాళ్ళు ఏం చేసేవారండి, చిన్నుల్లిపాయలు సంవత్సరం సరిపడా ఉల్లిపాయలు పండించుకునేవారు. అవి ఒక అటుకుల మీద వేసేసుకునేవారండి ఉల్లిపాయలు పండించుకుని, అవి సంవత్సరానికి సరిపడా తినేవారు. ఈ బందరు ఉల్లిపాయలు అంటే అప్పుడు ఏంటంటే తెలిసేది కాదండి. ఇప్పుడు బోలెడు రకాలు వచ్చాయి ఉల్లిపాయల్లోని. తెల్ల ఉల్లిపాయలు అంటారు, ఎర్ర ఉల్లిపాయలు అంటారు, బందరు ఉల్లిపాయలు అనమాట. ఏదైనా ఓల్డ్ is gold అండి, చిన్న ఉల్లిపాయలే మంచిదండి. అండి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం మీ కామెంట్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలాంటి మంచి పల్లెటూరు పద్ధతులు నేను చేసి మీకోసం పెడతానండి, తీసుకొస్తాను ఇంకాను. Thank you, thank you for watching.